అన్నా అందరు ఎలా ఉన్నారు? నెల్లూరు సిటీ ఎక్స్ప్లోరేషన్లో భాగంగా ఈరోజు నేను రంగనాయకులపేటలో ఉన్న శ్రీ తల్పగిరి రంగనాథ స్వామి ఆలయం వద్దకైతే వచ్చిన. ఇది పెన్నా నది ఒడ్డున ఉంటుంది. ఆలయ గోపురం ఎత్తు తొంభై అడుగులు. చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా పురాతనమైన గుడి. ఈ ఆలయం గురించి బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ఓ మాట చెప్పారు. ఆ పైన కనిపిస్తున్న గోపురం పైన కనిపిస్తున్న ఏడు కలశాలు ఉన్నాయి కదా, ఆ కలశాల మధ్యలో పై వరకు నీళ్లు వచ్చి ఒక కొర్రమైన చేప ఆ కలశాల మధ్యలో పిల్లలు పెట్టాలట. అప్పుడు నెల్లూరు మొత్తం నేలమట్టం అవుద్దని చెప్పాడు. కానీ బ్రహ్మంగారు డేట్ చెప్పడం మర్చిపోయాడన్న. ఆ డేట్ చెప్పింటే నెల్లూరు వాళ్ళు కొంచెం జాగ్రత్త పడేవాళ్ళేమో. కాకపోతే మూడు సంవత్సరాల క్రితం ఈ పెన్నా నది పొంగి టెంపుల్లోకి నీళ్లు రావడం జరిగింది. అప్పుడే నెల్లూరు నేలమట్టం నేలమట్టం అన్నారు, కానీ అలా జరగలేదు. పెన్నా నది మీద ఈ నెల్లూరు బ్యారేజ్ని అయితే నిర్మించారు. ఇక్కడ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. సాయంత్రం పూట మనము చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఈ టెంపుల్ పరిసరాల్లో చాలా అద్భుతంగా ఉంటుంది. పురాతనమైన టెంపుల్. నెల్లూరు వచ్చిన వాళ్ళు ఒక్కసారైనా ఆ టెంపుల్ను దర్శించండి. ఇది నెల్లూరు బ్యారేజీ, పెన్నా నది మీద నిర్మించారు. బ్యారేజ్కి ఎదురుగా వైఎస్ఆర్ గారి విగ్రహాన్ని మనం గమనించవచ్చు. బ్యారేజ్ మాత్రం కట్టారు, కానీ చిన్న చిన్న వాహనాలకు మాత్రమే పర్మిట్ చేశారు. ఇలా కార్లు, టూ వీలర్స్, ఆటోలు ఇలా చిన్న చిన్న వాహనాలకు మాత్రమే పర్మిట్ చేశారు. ఇలా ఎదురుగా మనకు ట్రైన్ బ్రిడ్జి, బస్ బ్రిడ్జి రెండు కనిపిస్తున్నాయి. ట్రైన్ బ్రిడ్జిల మీద ట్రైన్స్ వెళ్ళిపోతూ ఉంటాయి. ఇలా బస్ బ్రిడ్జి మాత్రం ఒకటే ఉందని ఇంకోటి పక్కనే నిర్మిస్తున్నారు. దాని నిర్మాణం మొదలుపెట్టి మూడు సంవత్సరాలు అయింది. ఇప్పటికీ ఇంకా నిర్మాణ పనులు జరుగుతూనే ఉన్నాయి. దాదాపు ఇంకా మూడేళ్ళు కూడా పట్టవచ్చేమో. నెల్లూరులో డెవలప్మెంట్ ఇంత స్పీడ్గా ఉంది. మీ ఏరియాలో ఎలా ఉందో ఒక్కసారి కామెంట్లో చెప్పండి అన్న. ఇకపోతే మనం ఇప్పుడు స్టోన్హౌస్పేటకు వచ్చాము. స్టోన్హౌస్పేట ఫ్లైఓవరు మనం చూస్తున్నది. ఇరవై సంవత్సరాల క్రితం దీన్ని నిర్మించారు. ఈ ఏరియాలో ట్రాఫిక్ను నియంత్రించడానికి. చాలా బాగుంది.
ఇక్కడ మనం చూస్తుంది శ్రీ పొట్టి శ్రీరాములు గారి విగ్రహము. ఇక్కడ విగ్రహానికి లెఫ్ట్లో మనము పొట్టి శ్రీరాములు బస్ స్టేషన్ అని గమనించవచ్చు. నెల్లూరు వాళ్ళ వాడుక భాషలో దీన్ని ఆత్మకూరు బస్ స్టాండ్ అని పిలుస్తారు. ఈ శ్రీరాములు గారి విగ్రహానికి రైట్ సైడ్లో మనకు నెల్లూరు రైల్వే స్టేషన్ ఉంటుంది. ఈ నెల్లూరు రైల్వే స్టేషన్ నుంచి బయటికి వచ్చి నెల్లూరులో ఏ ప్రాంతానికి వెళ్ళాలన్నా లేదా నెల్లూరు చుట్టుపక్కల ప్రాంతాలకు వెళ్ళాలన్నా బస్ స్టాండ్లో కానీ బయట కానీ బస్సులు, ఆటోలు మనకు అవైలబుల్గా ఉంటాయి. ఉదయం ఐదు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది తొమ్మిది గంటల వరకు మనకు అవైలబుల్గా ఉంటాయి. మనం కొంచెం ముందుకు వస్తే బోస్బొమ్మ సెంటర్కి రావచ్చన్న. ఎదురుగా కనిపిస్తుంది జొన్నవాడ రోడ్డు. ఇటు రైట్ సైడ్లో చర్చిని మనం గమనించవచ్చు. ఇటు లెఫ్ట్ చూస్తే బసోటా హోటల్ కనిపిస్తుందన్న. నాన్ వెజ్ ప్రియులకు ఈ హోటల్ మంచి ప్రసిద్ధి అని చెప్తారు. ఇంకొక హోటల్ కూడా ఉందన్న, రాయలసీమాస్ అని. ఈ హోటల్లో నెల్లూరు చేపల పులుసు చేపల పులుసు అద్భుతంగా ఉంటుందని చెప్పారు. ఇలా కొంచెం ఓ హండ్రెడ్ మీటర్స్ మనం ముందుకు వస్తే, నాలుగు అడుగులు ముందుకు వేస్తే గాంధీ బొమ్మ సెంటర్కు చేరుకోవచ్చు. ఇదేనండి గాంధీ బొమ్మ సెంటరు. ఈ గాంధీ బొమ్మ సెంటర్కు రైట్ సైడ్లో ఫ్యాషన్, ఫుట్వేర్, బ్యాగ్స్, బట్టలు ఇలా ఎలాగైనా ఏ వస్తువైనా సరే అక్కడ ఆ ఏరియాలో దొరుకుతుంది మనకు. అలానే ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ రోడ్లో వెళ్తే మనము ఆత్మకూరు బస్ స్టాండ్ను చేరుకోవచ్చు. ఇదే రోడ్లో లెఫ్ట్లో చూస్తే మనము పొగతోట కనిపిస్తుందండి. ఈ పొగతోట అన్నాను కదా అని అదేదో పళ్ళ తోట లేదా పూల తోట అనుకునేరు, కాదు. ఆ ఏరియా దేనికి ప్రసిద్ధి అంటే హెల్త్ కేర్కు ప్రసిద్ధి అండి. వివిధ రకాలైన హాస్పిటల్స్, వివిధ రకాలైన మెడికల్ స్టోర్స్ మనకు అక్కడ అవైలబుల్గా ఉంటాయి. అలాగే ఈ పొగతోటలో ఎస్ టూ సినిమా థియేటర్ను కూడా గమనించవచ్చండి. మూడు హాళ్ళ థియేటర్ అంటారు. ఒకప్పుడు మూడు థియేటర్లు ఉండేవి, ఇప్పుడు కూడా అన్నీ ఉన్నాయి. ఆ థియేటర్లో ఒక సినిమా చూసి ఈ వెంకటరమణ హోటల్లో భోజనం చేస్తే ఉంటుందండి, ఆహా, ఆ మజానే వేరండి. అలా ఈ వెంకటరమణ హోటల్ నుంచి నాలుగు అడుగులు ముందుకు వేస్తే ఇలా చూడండి, ఇలా రైట్ సైడ్లో నాలుగు అడుగులు మనం ముందుకు వేస్తే రేబాల నరసారెడ్డి గారి ఆడిటోరియం మనకు కనిపిస్తుందండి. దీన్నే టౌన్ హాల్ అంటారు, నెల్లూరు టౌన్ హాల్ అంటారు. ఈ నెల్లూరులో ఎలాంటి సాంస్కృతిక కార్యక్రమం జరిగినా ఈ టౌన్ హాల్లోనే జరుగుతుందండి. కొంచెం ముందుకెళ్తే మనకు విఆర్సి కాలేజీ, విఆర్సి గ్రౌండ్స్, ఇంకొంచెం ముందుకు వెళ్తే విఆర్సి సెంటర్ను కూడా మనం గమనించవచ్చు. విఆర్సి అంటే వెంకటపతి రాజాస్ కాలేజ్ అని అంటారు.
మనం చూస్తుంది వెంకటపతి రాజాస్ సెంటర్. క్లాక్ టవరు విఆర్సి సెంటర్లోనే ఉంటుంది. ఇది స్టూడెంట్స్కు స్టూడెంట్స్కు వాళ్ళకి కావాల్సిన స్టడీ మెటీరియల్స్ కానీ బుక్స్ కానీ ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఒక్కసారి ట్రాఫిక్ని గమనించండి. ఈ సెంటర్లో ట్రాఫిక్ పోలీసులు ఉన్నారా లేదా, అసలు కంట్రోల్ చేస్తున్నారా లేదా అన్నట్టుగా ఉంటుంది. అలా ఉంటుంది ఇక్కడ ట్రాఫిక్. ఇంకొంచెం ముందుకు వెళ్తే విఆర్సి పీజీ కాలేజీని మనం ఇక్కడ గమనించవచ్చు. కనిపిస్తుందా? అదేనండి పీజీ కాలేజీ. ఇక్కడి నుంచి నాలుగు అడుగులు ముందుకు వేస్తే మనకు ఈసీ సుబ్బారెడ్డి కూరగాయల మార్కెట్ వస్తుందండి. ఇది నెల్లూరుకి మొత్తానికి పెద్ద కూరగాయల మార్కెట్. ప్రతి కూరగాయలు ఇక్కడే దొరుకుతాయి. ఈ మార్కెట్కి ఎదురుగా మనం మురళీకృష్ణ హోటల్ను గమనించవచ్చు. ఇందులో స్వీట్ మలై కాజా ఉంటుందండి, సూపర్ అంతే. నెల్లూరుకు ఫేమస్ మలై కాజా. అక్కడి నుంచి ఒక్క అర కిలోమీటర్ ముందుకు వస్తే సర్వోదయ కాలేజీ కనిపిస్తుంది. ఈ కాలేజీ ఎదురుగానే మనకు నెల్లూరు మెయిన్ బస్ స్టాండ్ అంటే మద్రాస్ బస్ స్టాండ్ కనిపిస్తుందండి. నెల్లూరులో రెండు బస్ స్టాండ్లు ఉన్నాయి. ఒకటి ఆత్మకూరు బస్ స్టాండు, ఇది రెండో బస్ స్టాండు. చెన్నైకి బ బస్సులు వెళ్ళాలంటే ఇక్కడి నుంచే వెళ్తాయండి. కాబట్టి మనకు మద్రాస్ బస్ స్టాండ్ అని పిలుస్తూ ఉంటారు. గమనించవచ్చు దీన్ని కూడా. ఇక్కడి నుంచి మనము ఒక అర కిలోమీటర్ ముందుకు వెళ్తే మనకు బజాజ్ ఎలక్ట్రానిక్స్ కనిపిస్తుందండి. ఈ బజాజ్ ఎలక్ట్రానిక్స్ ఎదురుగానే జీవీకే ఇంటర్నేషనల్ స్కూల్ అని నిర్మించారు. మేబీ ఈ అకాడమిక్ ఇయర్లో ఈ స్కూల్ను ఓపెన్ చేయొచ్చేమో. దాదాపు నిర్మాణ పనులన్నీ పూర్తయిపోయాయి. కొంచెం ముందుకెళ్తే చేనేత హస్తకళా ప్రదర్శన వస్తువులను ఇక్కడ మ్యూజియంగా పెట్టారు, మనం గమనించవచ్చు. హిందూ దేవతల విగ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయండి ఇక్కడ. చాలా చాలా బాగున్నాయి. మరియు కిచెన్ వేర్ అనేది కిచెన్లో ఉపయోగించే సామాగ్రి, కప్పులు, సాసర్లు, ప్లేట్స్ వగైరా వగైరా చాలా ఉన్నాయి ఇక్కడ. చాలా అద్భుతంగా ఉన్నాయి అన్ని పింగాణి వస్తువులే. చాలా చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా చూడొచ్చు. లోపల ఇంకా చాలా వస్తువులు ఉన్నాయి. కొంచెం ముందుకు వస్తే కేవీఆర్ పెట్రోల్ బంక్ సెంటర్ వస్తుందండి. ఇక్కడ కళ్యాణ మండపాలు ఒక రోడ్లో, మరొక రోడ్లో టూ వీలర్ షోరూమ్స్, ఇలా మొత్తం కమర్షియల్ ఎలిమెంట్స్ అన్నీ ఇక్కడే మనకు దొరుకుతాయండి. పక్కనే రిలయన్స్ రిటైల్స్, హోటల్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. మంచి కమర్షియల్ స్పేస్ అని చెప్పొచ్చు. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మరి కొంచెం ముందుకెళ్తే మనం కిమ్స్ హాస్పిటల్ను చూడొచ్చండి. మనకు వెళ్తూ ఉంటే రోడ్ సైడ్లో, రోడ్డుకు రైట్ సైడ్లో కనిపిస్తూ ఉంటుంది.
ఇంకొంచెం ముందుకెళ్తే రైన్ స్క్వేర్ని మనం గమనించవచ్చు. ఇందులో సినిమా చూడాలంటే జేబు నిండా ఉండాలండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇంకొంచెం ముందుకెళ్తే ఎంజీ బ్రదర్స్. ఇక్కడ కావలసినంత ఎంటర్టైన్మెంట్, ఫ్యాషన్, ఫుడ్, ఎవ్రీథింగ్ ఇక్కడ మనకు అవైలబుల్గా ఉంటుందండి. మర్చిపోవద్దండి, మన జేబు నిండా ఉండాలి అంతే. జేబు నిండా ఉంటే ఏమైనా దొరుకుతుంది ఇందులో. అది ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే ఏసీ సుబ్బారెడ్డి మెడికల్ కాలేజ్ని మనం గమనించవచ్చు. ఈ మెడికల్ కాలేజ్ ఎదురుగానే ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంను కూడా మనం గమనించవచ్చు. ఎదురుగానే ఉంటుంది చూడండి, ఇదేనండి ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం. ఈ స్టేడియంలో నెల్లూరు జిల్లా స్థాయిలో ఎలాంటి క్రీడా పోటీలు జరిగినా ఈ స్టేడియంలోనే జరుగుతాయండి. కొంచెం ముందుకు వస్తే అక్కడి నుంచి ఒక ఒక్క నాలుగు అడుగులు ఒక ఐదు అడుగులు వేస్తే నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి హాస్పిటల్ వస్తుందండి. ఇది నెల్లూరు పెద్ద హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్. అది పెద్ద హాస్పిటల్ అని పిలుస్తారు నెల్లూరు వాడుక భాషలో. ఇంకొంచెం ముందుకెళ్తే శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి టెంపుల్ని గమనించవచ్చు. ఇక్కడ ప్రతి శుక్రవారము ఈ టెంపుల్ జన సందోహంతో నిండిపోయి ఉంటుందండి. అంత బాగుంటుంది చూడడానికి, రెండు కళ్ళు సరిపోవు అని అనిపిస్తూ ఉంటుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.